తన చరిత్రతోనే తన ముందుకెళ్ళి ఒక రికార్డ్ ఇప్పుడు ప్రెసెంట్ అతని జర్నీ అయితే చాలా బాగుంది. sampath, మరి నువ్వు ఫేమ్ లోకి వచ్చిన తర్వాత కొత్త కొత్త పరిచయాలు అవుతాయి, అందులో అమ్మాయిలు ఎవరు ప్రపోజ్ చేయలేదా నీకు? అయితే నువ్వు ఫేమ్ లో రాకముందు నుంచే నీకు లవ్.
ఆ! నేను ఫేమ్ నా ఫేమ్
సో వాళ్ళందరికీ ఒక డౌట్ అయితే ఉంది. సో sampathకి ఉన్న రిలేషన్ sampath మాటల్లో ఉంది
నాకు రిలేషన్ అంటే
అని ఎప్పుడైనా బాధపడ్డావా? నెక్స్ట్ బయట కాన్సిక్వెన్సెస్ ఏమైనా ఫేస్ చేసావా sampath?
చాలా సిట్యుయేషన్‌లో చాలా బాధపడానక్క. ఒకానొ
Don't judge a book చేసిన తర్వాత మరి నీకేమైనా అవకాశాలు? ఓకే, నీకంటూ ఒక ఫేమ్ వచ్చి నీ కంటెంట్ నీ యూట్యూబ్ బయటవి వచ్చాయనేసి నువ్వు ఎస్ఎల్ఎస్ ఫిలిమ్స్ ని నెగ్లెక్ట్ చేసావా?
అలా ఎలా మాట్లాడతావక్క?
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? నేను మహి తెలుగమ్మాయిని. మీకు నాకు నాకు కూడా ఏం తెలీదు, మీరు కూడా తెలుసుకోవాలనుకుంటున్న ఒక స్పెషల్ పర్సన్ చూస్తే వావ్ అనేలాగా. సో అతన్ని ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. అతన్ని ఇంటర్వ్యూ తీసుకు ఈ రోజుల్లో మనకు అన్ని బాగున్నా మన ఒంట్లో మనం ఏదో సాధించాలనుక కొంతమంది ప్రయాణిస్తూ అలా అలసిపోతూ ఉంటారు. కానీ తన జీవితాన్నే తీద్దాం అని చెప్పి ముందుకొచ్చి తన చరిత్రతోనే తన ముందుకెళ్ళి ఒక రికార్డ్ ఇప్పుడు ప్రెసెంట్ అతని జర్నీ అయితే చాలా బాగుంది. ఇంకా ఇంకా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. నాకు కూడా ప్రాపర్ గా తన గురించి తెలీదు, నేను కూడా తెలుసుకోవాలని తనకి నేను ఇంటర్వ్యూ అడిగాను, ఓకే అని చెప్పాడు. మీరైతే ఇంకా అసలు మీకు జీరో తెలుసు తన కోసం. ఈ రోజు అతన్ని అయితే పరిచయం చేయబోతున్నాను. Let's watch. Hi Sampath, ఎలా ఉన్నావు?
hi అక్క. నేను బాగున్నానక్క. నువ్వెలా ఉన్నావు?
నేను బాగున్నాను రా.
ఓకే.
అది సీఎం అపాయింట్మెంట్ అయినా దొరుకుతుంది కానీ నీ అపాయింట్మెంట్ మాత్రం దొరకట్లేదు. ఇప్పుడు కూడా చాలా బిజీ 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 షెడ్యూల్లో నాకైతే <laughs> టైం ఇచ్చాడు, అది కూడా ఒక టూ అవర్స్.
<chuckles> ఆ!
సో వాడి కోసం అయితే తెలుసుకుందాం. కొంత కొంత తెలుసు అందరికీ, నాకు కూడా కొంత తెలుసు. సో ఫుల్గా తెలుసుకుందాం. ఏంటి sampath చెప్పు మీ గురించి, అందరూ తెలుసుకోవాలనుకుంటున్నాను.
హ్మ్. ఏం
నీకు కూడా చాలా ఎక్కువ మెసేజ్ రిక్వెస్ట్లు వస్తాయి నాకు తెలుసు. సో ఇప్పుడైతే చెప్పు నీకోసం.
ఏ ఏం చెప్పాలక్క? నా కోసం చెప్పాలంటే ఏమీ లేదు.
నీ లైఫ్ నే నువ్వు ఒక వీడియోగా తీసి నువ్వు don't judge a book sampath గా ఇప్పుడు ఒక అదొక బ్రాండ్ అయిపోయింది నీకు, అవునా?
హ్మ్. అంతే. ఆ! అవును.
నిజంగా అంటే అది కూడా ఇంటి పేరు కన్నా కూడా చాలా ఇంపార్టెంట్ నీకు అది నీ లైఫ్ కి.
అవును.
ఆ ఎస్ఎల్ఎస్ ఫిలిమ్స్ ఒక ఛాన్స్, నేను కూడా అందులో నుంచే వచ్చాను అనుకో, కాకపోతే అదొక గుడి లాంటిది మనకి.
హ్మ్. అవును. అవును.
sampath, నువ్వేం చదువుకున్నావు?
నేనైతే ఎయిత్ క్లాస్ వరకే చదువుకున్నానక్క.
మరి మధ్యలో ఎందుకు ఆపేసావు?
మధ్యలో ఎందుకు ఆపేసామంటే, మేము ఫస్ట్ అయితే ఎంవీపీ కాలనీలో ఉండేవాళ్ళం.
ఓకే,
తర్వాత కరోనా టైంలో ఇక్కడ మధురవాడకి షిఫ్ట్ అయిపోయామనమాట. ఈ షిఫ్ట్ అయిపోయిన టైంలో నాకు కొంచెం హెల్త్ అనేది ఇంకా ఎక్కువగా ప్రాబ్లమ్ ఎక్కువైపోయింది. అందువల్ల నేనింకా స్కూలుకి వెళ్ళలేక మధ్యలో అనేది ఆపేసాననమాట.
అయితే నువ్వు చిన్నప్పటి నుంచి ఇలా లేవా sampath?
చిన్నప్పటి నుండి అయితే నాకు ఈ ప్రాబ్లమ్ అనేది రాలేదక్క. నాకు సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు స్టార్ట్ అయింది.
ఓకే.
సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు నాకు నార్మల్‌గా ఫీవర్ వచ్చిందనమాట. ఫీవరొస్తే మేము చాలా హాస్పిటల్ తిరిగాం. అందరూ నార్మల్ ఫీవర్‌లాగే తెలిసింది. ఆ తర్వాత కొన్ని రోజులకి నాకు ఫస్ట్ అయితే రైట్ లెగ్‌కి పెయినొచ్చింది ఫస్ట్ కిందన.
ఓకే.
ఆహ్, అంటే మాది అప్పుడు థర్డ్ ఫ్లోర్‌లో ఇల్లుండేది. పైకి కిందకి ఇది ఎక్కి దిగుతున్నాడు కదా! అందుకే వస్తుందేమో అనుకున్నాం ఒక టూ డేస్.
ఓకే.
ఇంకా అన్ అప్పటికి తగ్గకపోతే హాస్పిటల్‌కి వెళ్ళాం. చేస్తే అప్పుడు తెలిసిందనమాట. <smacks lips> ఇది రేర్ అనమాట. అంటే ఇప్పుడు కోటి మందిలో ఒకళ్ళకొస్తదనమాట ఈ ప్రాబ్లమ్ అనేది.
ఓకే. దీనికి మరి క్యూర్ లేదా sampath?
హ్మ్. దీనికి క్యూర్ అనేది లేదు.
అందుకనే నువ్వు నీ హెల్త్ ఇలా అవ్వడం వల్లే నువ్వు ఎడ్యుకేషన్ మధ్యలో ఆపేసావు.
మధ్యలోనే అందుకనే ఆపేసా.
ఓకే. మరి దీనికి ట్రీట్మెంట్ ఇంకా అలా కంటిన్యూ అవుతుందా?
ట్రీట్మెంట్ అయితే ప్రస్తుతానికి నేను మెడిసిన్ అయితే ఏం వాడట్లేదు. పెయిన్స్ వచ్చినప్పుడైతే పెయిన్ కిల్లర్ వేసుకుంటున్నాను.
ఓకే. ఇది క్యూరబుల్ అయితే కాదు, ఇంకా లైఫ్ స్పాన్ ఇలా ఉండాల్సిందే.
క్యూరబుల్ అయితే కాదు. లైఫ్ టైమ్ అలాగే ఉంటది.
నువ్వు ఈ హెల్త్ కండిషన్ ఇలా ఉండడం వల్ల ఈ ఫీల్డ్ చూస్ చేసుకున్నావా, లేదంటే నీ డ్రీమా?
లేదక్క. నాకు చిన్నప్పటి నుండి యాక్టింగ్ అన్నా, డైరెక్షన్ అన్నా అంటే చాలా ఇష్టమనమాట. బట్ ఎప్పుడు నేనైతే ఆటి కోసం ప్రయత్నించలేదు. అంటే ఇలాగ చెయ్యాలి, ఇలాగ అవ్వాలి అని అయితే ప్రయత్నించలేదు.
Okay.
అప్పుడు ఇంకొన్ని రోజుల తర్వాత నేనొక యూట్యూబ్ ఛానెల్ పెట్టాను. చిన్న చిన్నగా చిన్న పిల్లలతోటి వీడియోస్ అన్ని చేయించాను. ఏది సెట్ అవ్వకపోతే నాకింక వేస్ట్ అని చెప్పేసి ఇంక ఆపేసాను.
ఓకే.
ఆపేసాక అప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ సెప్టెంబర్‌లో నాకు శివన్నయ్య పరిచయం అయ్యారు. ఎస్ఎల్ఎస్ ఫిల్మ్ శివన్య.
Okay. S L S film don't judge a book.
ఆ!
ఆ sampath.
శివన్య పరిచయమైతే అప్పుడు అన్నయ్యకి, "అన్నయ్య నా దగ్గర ఒక స్టోరీ ఉందన్నయ్య. ఇలాగా చేద్దాం అన్నయ్య" అంటే, "సరేరా తమ్ముడు చెప్పు" అంటే ఆ రోజు నైట్ చెప్పాను. ఆటోలో అన్నయ్య నేను ఆటోలో కూర్చున్నా. అన్నయ్యకి ఇలా స్టోరీ చెప్పాను. నా రియల్ లైఫ్ స్టోరీ చెప్పాను. బట్ అన్నయ్యకి తెలీదు అది నీ రియల్ లైఫ్ అని. అన్నయ్య చెప్తే అన్నయ్యకి అర్థమైపోయింది లాస్ట్‌లో. "అయ్ నీదే కదరా! అని నీ స్టోరీయే కదా!" అంటే
ఆహా, నువ్వు వాళ్ళకి చెప్పేటప్పుడు కూడా నీదని చెప్పలేదా?
చెప్పలేదు. లాస్ట్‌లో అన్నయ్యే చెప్పాడు. "తమ్ముడు నీ స్టోరీయే కదరా!" అని. ఆ! అవునన్నయ్య అనగా, "సరేరా అయితే కన్ఫర్మ్‌గా చేద్దాంరా. ఇప్పుడు మేము హైదరాబాద్ ఎళ్ళిపోతాం. డిసెంబర్‌లో వస్తాం. అప్పుడు డిసెంబర్‌లో చేద్దాం. ఈలోపు నువ్వు స్క్రిప్ట్ అంతా రాసుకో" అని చెప్పారు. అన్నయ్య వాళ్ళు హైదరాబాద్ ఎళ్ళిపోయారు. నేను స్క్రిప్ట్ అంతా రాసుకున్నాను.
అయితే నువ్వే అవకాశం కోసం వాళ్ళని అప్రోచ్ అయ్యావైతే.
అంటే శివన్య వాళ్ళు మా ఫ్రెండ్ వాళ్ళ బాబాయ్ వాళ్ళనమాట. అన్నయ్యకి నాకు ముందు నుండి తెలుసు.
ఓకే.
బట్ ఎప్పుడు ఇలాగా అన్నయ్య స్టోరీ చేద్దాం అది అంటే నేను అడగలేదు. తర్వాత నాకు ఒకసారి అనిపించింది ఇలా చెప్దాం ఒకసారి తీస్తారేమో కదా! అనేసి చెప్పాను. అన్నయ్య వాళ్ళు ఓకే చేశారు. హైదరాబాద్ వెళ్ళొచ్చేసారు. డిసెంబర్‌లో మేము షూట్ చాస్ స్టార్ట్ చేసాం.
ఓకే.
డిసెంబర్‌లో స్టూ షూట్ అంతా కంప్లీట్ అయిపోయింది. జాన్వరిలో మా ఎపిసోడ్స్ అన్నీ రిలీజ్ అయ్యాయి.
హ్మ్.
అంతా హ్యాపీ ఎపిసోడ్స్ నేను అనుకునేలాగా వచ్చాయి. నా రియల్ లైఫ్ story.
ఆ don't judge a book నీకెంత యూజ్ అయిందో, వాళ్ళకెంత యూజ్ అయిందో తెలియదు కానీ నీకు మాత్రం ఒక బ్రాండ్ అయిపోయింది.
అది మాత్రం నా బ్రాండ్ అని నేను ఫస్టే ఫిక్స్ అయిపోయాను.
నీ లైఫ్ టర్నింగ్ అని చెప్పాలి అది.
అంతే. నేనైతే ఎప్పటికైనా అది ఫిక్స్ చేసుకుందాం. Don't judge a book Sampath అనే పేరులా పెట్టుకుందాం అని ఫిక్స్.
ఆఫ్ కోర్స్ ఇప్పుడు అలాగే అంటున్నారు కదా అందరూ.
అవునవును. అదింకా ఫిక్స్ చేసుకుందాం అని నేనప్పుడే అనుకున్నా వీడియోస్ రిలీజ్ అవ్వకముందే. ఇదంతా చే
మీ పేరెంట్స్ సపోర్ట్ చేస్తారా?
మా పేరెంట్స్ అయితే ఫస్ట్ వద్దన్నారు. ఆహ్, అంటే నా రియల్ లైఫ్ స్టోరీ అని చెప్పాను.
చెప్పావు కదా, అప్పుడు ఏమైనా హర్ట్ అయ్యారా sampath?
ఆ! హర్ట్ అయ్యారు.
అంటే నీ లైఫ్ని తీసుకుని వెళ్ళి అలాగా పెడితే.
ఏడిసారు. ఆ! ఫస్ట్ అయితే మా మమ్మీ అయితే ఏడ్సేసారు. ఏడిస్తే ఇంకా నేనే నేనైతే మా అమ్మ ఏడ్చినా నేను పట్టించుకోలేదు.
ఓకే.
నాకు చెయ్యాలి, చెయ్యాలి అని ఇంట్రెస్ట్ మీద మా అమ్మ వద్దు, వద్దు అన్నా నేను చేస్తాను, నేను చేస్తాననే చెప్పాను. ఇంక మా అమ్మ ఫైనల్‌గా ఏమి అనలేదు.
ఓకే.
చెయ్యయితే నీ ఇష్టం అని చెప్పేసింది.
ఓకే.
ఇంట్లో చూపిచ్చాం. ఫస్ట్ రోజే నా
బాగుందిలే నీ జర్నీ మాత్రం చాలా బాగుంది.
అవును.
నాతో కూడా చేసావు, నాకు చాలా హ్యాపీ.
ఆ!
దానివల్ల నాకు కొంచెం ఫేమ్ వచ్చింది, అవకాశాలు కూడా వచ్చాయి.
<chuckles> అవును.
అలాగే నీకు కూడా వచ్చాయి. నీ నీ జర్నీ అయితే ఇంకా అసలు సూపర్ గా ఉంది.
అవునవును.
సరే, మీ పేరెంట్స్ ఏం చేస్తారు మరి?
మా పేరెంట్స్ అయితే అమ్మ హౌస్ వైఫు.
ఓకే.
ఇంట్లో చిన్న షాపుంది. డ్యాడీ అయితే డ్యూటీకి వెళ్ళేవారు. ప్రెజెంట్ అయితే డ్యూటీ ఆఫ్ చేసి చిన్న టిఫిన్ షాప్ అనేది పెట్టుకున్నారనమాట ఇంటి దగ్గర.
అక్క, చెల్లి, తమ్ముడు?
ఆ! నాకైతే ఒక అక్కున్నది. అక్కకి మ్యారే హ్మ్.
ఓన్ సిస్టరా?
Own own sister. Marriage అయిపోయింది.
marriage అయిపోయింది.
అంతా హ్యాపీ ఫ్యామిలీ. స్టోరీ రిలీజ్ అయ్యింది. ఇంట్లో అందరూ చూసారు. అందరూ బాధపడ్డారు.
ఓకే.
ఫస్ట్ డే ట్రైలర్ నా మా టీవీలో వేసి చూపించాను. మా అమ్మకి తెలీదు.
ఓకే.
నేను నార్మల్‌గా ఎప్పుడు
అంటే నేను నువ్వు నీ స్టోరీయే చెప్తున్నా చేస్తున్నానని ఏం చెప్పలేదు ఇంట్లో?
స్టోరీ చేస్తున్నానని చెప్పాను ఫస్ట్. అప్పుడు వద్దని చెప్పేసారు.
ఓకే.
తర్వాత నేను షూట్ అంతా కంప్లీట్ అయిపోయాక ట్రైలర్ రిలీజ్ రోజు మా టీవీలో నార్మల్‌గా ఏసేసాను. మా మమ్మీ టీవీ చూస్తుందిగా ఏసాను. ఏడిస్తే ఇంకా వీడియో కూడా తీశాను నేను ఆ రోజు.
అయ్యో!
ఉంటది. మా మమ్మీ అలా ఏడుస్తున్నారు. నేను అలాగా ఇంకా బాధేసిందప్పుడు.
కానీ ఇంకేదైనా చేస్తే చూడకపోదురేమో జనాలు కూడా.
అవునవును. ఇంకా ఆ సీరీసే నా లైఫే మార్చేసింది ఇంకా ఆ సీరీస్ అనేది.
ఇంకొకటేంటంటే ఆహ్, ఇంకొకటేంటంటే ఇలా మధ్యలో ఇలాంటి ఒక హెల్త్ కండిషన్ అసలెవ్వరికి నాకు కూడా తెలీదిలా. మద్ మిడిల్ ఏజ్‌లో నేనైతే పుట్టుక నుంచే ఇలా ఇలాగే ఉన్నావేమో ఫిజికల్లీ అలా అనుకున్నాను.
అవునవును. హ్మ్. అవును. చాలా మంది అలాగే అనుకుంటారు. బట్ ఇదనేది ఎవరికీ ఉండదు.
ఇలా అయినా sampath నువ్వు ఎడ్యుకేషన్ కంటిన్యూ చేస్తే బావుండేదేమో కదా!
కంటిన్యూ చేస్తే బావుండే. బట్ నా హెల్త్ సపోర్ట్ చేయకపోతే నేను కూడా ఏం చేయలేను కదా!
ఓకే. కానీ చదువుకున్నోడిలాగే మాట్లాడుతున్నావు.
<chuckles>
బిహేవియరు, మాట తీరు అంతా బావుందిలే.
ఆ!
బట్ ఏంటి నీ ఇన్‌స్టాగ్రామ్‌లో చూసాను. లవ్ స్టోరీ ఏమైనా ఉందా?
Sampath, లవ్ అనగానే ఏంటి సిగ్గుపడుతున్నా?
<chuckles> చెప్తాను. ఉంది. బట్ అయితే ఇప్పుడే చెప్పను. చెప్తాను అందరికి.
బ్రేకప్ అయిందా? కంటిన్యూ ఉందా?
లేదు లేదు. కంటిన్యూ అవుతుంది.
మరి షేర్ చేసుకోరా, అందరు తెలుసుకోవాలనుకుంటున్నారు.
లేదు లేదు. నేనైతే అప్పుడే షేర్ చేయను. షేర్ చేస్తా. బట్ టైం పడతది కొన్ని రోజులు.
ఇంకేం టైం చెప్పురా, ఆల్రెడీ మీ లవ్ జర్నీ ఎన్నాళ్ళు?
ఎన్నాళ్ళంటే మాక్సిమం ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్.
అయితే నువ్వు ఫేమ్ లో రాకముందు నుంచే నీకు లవ్.
ఆ! నేను ఫేమ్ నా ఫేమ్ చూసి
అయితే నీ ఫేమ్ చూసి వచ్చిందేమో అని అనుకుంటున్నాను నేను.
లేదు లేదక్క. నా ఫేమ్ చూసయితే రాలేదు తను. నా ఫేమ్ ముందే లవ్. ఇప్పటికి కంటిన్యూ అవుతుంది. ఇంట్రొడ్యూస్ చేస్తా త్వరలో.
అబ్బా పోలే, ఆ భాగ్యం కూడా మా ఛానల్కి ఇచ్చేసాయి sampath.
అందరికీ చూపిస్తా. అందరికీ చెప్తా.
మరి sampath, మరి నువ్వు ఫేమ్ లోకి వచ్చిన తర్వాత కొత్త కొత్త పరిచయాలు అవుతాయి, అందులో అమ్మాయిలు ఎవరు ప్రపోజ్ చేయలేదా నీకు?
లవ్ చేస్తున్నాను నిన్ను అది ఇది అనైతే చాలా మంది చేశారు.
ఆ వాళ్ళందరూ ఫేమ్ కోసం చూసి వచ్చిన లవ్ స్టోరీ.
అన్ అన్ అంతే.
ఓకే,
అయినా అప్పుడు మనం ఆల్రెడీ ఒకళ్ళని నమ్ముతున్నాం కదా! మళ్ళీ ఇంకొకళ్ళకి చెప్పకూడదనే ఉద్దేశంతో
ఆ అలా ఏ ఉండర్లే sampath, చాటింగ్లు అవి చేస్తారులే.
లేదు లేదక్క. నేనైతే చేయలేదు. వద్దనే చెప్పేసాను వాళ్ళందరికి.
ఆ అమ్మాయి చూస్తుందని అబద్ధం చెప్తున్నావా?
లేదు. ఆ అమ్మాయి చూసినా చూడకపోయినా తనకి కూడా తె
అయితే ఇప్పుడు ఈ వీడియోస్ లో మదర్ కింద చేస్తుంది కదా, ఆవిడే మీ అమ్మగారా?
అదంతా
ఒకసారి ఆవిడని కూడా పిలుద్దాము. రండి రమ గారు. హాయ్ రమ గారు, నమస్తే. ఎలా ఉన్నారు?
నమస్తే అండి.
మీ యాక్టింగ్ అయితే చాలా బాగుంది, నాతో కూడా మీరు చేశారు కదా.
బాగున్నానండి.
సో వాళ్ళందరికీ ఒక డౌట్ అయితే ఉంది, మీరు నాకు అత్త అమ్మ అని అడుగుతున్నారు.
Thank you అండి.
అది జస్ట్ రీల్ వరకేనండి, రియల్ లైఫ్ లో ఆమె నేను అక్క అని పిలుస్తాను. ఆమె నాకు చిన్నప్పటి నుంచి కూడా తెలుసు. సో sampathకి ఉన్న రిలేషన్ sampath మాటల్లో విందాం.
నాకు రిలేషన్ అంటే వీడియోస్ చేయకముందు అయితే ఆంటీ అక్క. వీడియోస్ చేసాకైతే నాకొక అమ్మలాగా ప్రతి దాంట్లో నాకు స్ కాలనీలో సపోర్ట్ అంటే మా రమమ్మే.
ఓకే,
మా అమ్మగారికి యాక్టింగ్ చేయమని నేను అడిగేవాడిని. మా అమ్మకి అంతగా అంటే నా చేయలేకపోయేవారు. ఆ తర్వాత రమా అమ్మగారు వీడియోస్ అవి చేస్తారు మోజులో అవి అని చూసి నేను ఒకసారి మాట్లాడాను. ఆంటీ ఇలాగా కొన్ని వీడియోస్ చేద్దాం ఆంటీ నా ఛానెల్‌లో.
కానీ sampath మీ ఇద్దరు కాంబినేషన్ మదర్ అండ్ సన్ చాలా అంటే చాలా అదిరిపోయింది. ఆ వ్యూస్ కూడా చూస్తే చాలా బాగుంది.
ఆ!
ఆమె కూడా చాలా న్యాచురల్ గా యాక్ట్ చేస్తారు.
ఆ! అలాగా ఆంటీ నిన్ను అడిగితే, "ఆ! సరే పండు చేద్దాం దానిదేముంది చేద్దాం" అని మేము ఫస్ట్ ఫస్ట్ 'ఓ తల్లి ప్రేమ' అనే కాన్సెప్ట్ చేసాం.
ఓకే,
దాని తర్వాత ఇంకలా నాకింకా ఫిక్స్‌డ్ మదర్‌గా ఆయన ఫిక్స్ అయిపోయారు. ఇప్పుడు బయట మా ఫాలోవర్స్ అందరికి రియల్ మదర్ అంటే రమమ్మే తెలుసు.
అదే అదే అందరికి అదే డౌట్, ఈమెకి ఒరిజినల్ మదర్ ఈమెనా, అమ్మ తల్లి ఇంత సపోర్ట్ చేస్తుందా అని చెప్పి.
హ్మ్. నా కన్నమ్మ ఆవిడైతే నాకు దేవుడిచ్చిన అమ్మాయి ఈ రమమ్మ. <chuckles>
దేవుడిచ్చినమ్మ, ఆడియన్స్ ఇచ్చిన అమ్మ కూడా.
ఆడియన్స్ ఇచ్చిన అమ్మ గూడా.
నిజంగా మీ ఇద్దరు కాంబినేషన్ అంటే సెంటిమెంటల్ గా అయితే అద్దిరిపోయింది అసలు. మీరు చెప్పండి రమా గారు, మీరు ఈ ప్రొఫెషన్ చూస్ చేసుకోవడానికి కారణం, నెక్స్ట్ మీరు చదువుకున్నారా?
చదువుకున్నాను మేడం.
ఓకే
నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. ఫస్ట్ అయితే పండు వచ్చి యాక్ట్ చేద్దామమ్మా అంటే వెంటనే ఒప్పుకున్నాను నేను.
ఓకే.
ఆ! పండుతో వీడియోస్ చేశాను. పండుతో వీడియోస్ చేయడం చూసి ఎస్ఎల్ఎస్ వర్క్ ఆళ్ళు వీడియో చేయమన్నారు.
మీరు కూడా అందరూ వచ్చిన ఆణిముత్యం అనమాట.
<chuckles> మరి అందరూ చేసాకే కదా మేడం.
ఓకే. నేను మన ముగ్గురు మాట్లాడుతున్నాం, మన ముగ్గురికి ఫస్ట్
అందరూ
ఎస్ఎల్ఎస్.
అవకాశం, మనకు ఒక ఫేమ్, ఒక
ఆ! మాకు
ఆ!
మళ్ళీ గుర్తుపడుతున్నారు నలుగురు అంటే అది ఎస్ఎల్ఎస్ ఫిలిమ్స్.
ఎస్ఎల్ఎస్.
పాప వాళ్ళకెంత యూజ్ అయిందో తెలియదు కానీ మనకైతే మాత్రం బాగా యూజ్ అయింది.
<chuckles> అలాగే ఇంకా కంటిన్యూ అవుతున్నాయి.
ఓకే. ఇప్పుడు ఎప్పుడైనా మీ ఇంట్లో వాళ్ళు వద్దు అని చెప్తే ఆపేస్తారా మేడం?
వద్దు అంటే ఆపేయాలి కదా మేడం.
sampath, ఒక క్వశ్చన్ అడుగుతాను, ఏమనుకోవద్దు. నీ బాడీలో వచ్చిన ఈ చేంజెస్ వల్ల అందరి పిల్లల్ని చూసి నేను వాళ్ళ ఆడలేకపోతున్నాను, లేకపోతే వాళ్ళ లైఫ్లో ఏదో సాధించలేకపోతున్నాను అని ఎప్పుడైనా బాధపడ్డావా? నెక్స్ట్ బయట కాన్సిక్వెన్సెస్ ఏమైనా ఫేస్ చేసావా sampath?
నాకు కూడా ఉంటది కదక్కా. అంటే చాలామందంటారు. అంటే నాతో తిరిగిన వాళ్ళు కూడా అంటూ ఉంటారు. "ఎందుకురా నీకిది, అది" అంటారు. చాలా బాధనిపిస్తది. ఎవరితో చెప్పాలో తెలీదు. అందరికీ లేదు నాకే ఎందుకొచ్చిందనే డౌటుండేది. దేవుడిని నమ్మాలా తెలీదు. <tsk> నాకంతా కోపమొచ్చేసేదక్క. హ్మ్. అంటారు. ఇంట్లో వాళ్ళు కూడా ఒక్కొక్క టైంలోని కోపమొస్తే అంటారు. బట్ నేనవేమీ ఫేస్ చేయలేకపోయేవాడిని. కొన్ని కొన్ని ఫేస్ చేసేవారు. కొన్ని కొన్ని ఫేస్ చేయకపోయేవాడిని. అప్పుడు ఓ థాటొచ్చింది. అన్నీ బాగున్నోళ్ళు కూడా ఏం చేయకుండా నాతో పాటే తిరుగుతున్నారు. అన్నీ బాగున్నోళ్ళు కూడా. బట్ మనం కూడా ఏదో ఒకటి చెయ్యొచ్చు. ఏదో ఒకటి చెయ్యాలి, చెయ్యాలి అనే సిట్యుయేషన్‌తో ఇవన్నీ చేశాను. నేనిప్పుడు సక్సెస్ అయ్యాను అనుకుంటున్నా. Now I am happy అక్క. నేనైతే చాలా హ్యాపీగున్నాను. నాతో పాటు మా ఫ్యామిలీ కూడా హ్యాపీ.
అది సక్సెస్ఫుల్గా అయితే నీ లైఫ్ జర్నీ స్టార్ట్ చేసావు. ఫోర్టీన్ కే ఫాలోవర్స్ ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో ఫైవ్ థౌజండ్ ఎంత వచ్చినట్టుంది. హ్యాపీగా ఉన్నావు.
హ్యాపీ.
ప్రమోషన్స్ కూడా చేస్తున్నట్టున్నావు కదా sampath?
ఆ! చేస్తున్నానక్క.
అమౌంట్ అది బాగా వస్తుందా? మంత్లీ ఇన్కమ్ ఎంత?
బా అంటే మంత్లీ ఇన్‌కమ్ అంటే చెప్పలేము. ఒక్కొక్క టైంలో వస్తున్నాయి. ఒక్కొక్క టైంలో రావట్లే కదా!
ఓకే.
బట్ మంత్లీ అయితే ఒక చేయొచ్చు పర్లేదు.
మరి ఈమెని ప్రమోషన్స్ వాడుతున్నావు కదా మన జ్యువెలరీ యాడ్, ఆస్ట్రాలజీ ప్రమోషన్, మరి ఆవిడకి ఏమైనా అమౌంట్ ఇస్తావా?
అవునవును. హ్మ్. హ్మ్. ఆ! యాహ్! అమౌంటయితే నాకొచ్చిన దాంట్లో ఇస్తున్నాను కొంచెం కొంచెం.
ఓకే.
ఒక్కొక్క దాంట్లో ఇస్తున్నాను. ఒక్కొక్క దాంట్లో లేదు మరి.
ఓకే, ఇద్దరు కలిపి వీడియోస్ అయితే కంటే అంటే మీ మదర్ అండ్ సన్ కాంబో అయితే జనాలకి వెళ్ళింది హిట్ కాంబో.
అవును.
సో మీరు కంటిన్యూ చేస్తారా ఇంకా?
హ్మ్.
ఆ!
హ్మ్.
మేమైతే అమ్మ చేసినంత వరకైతే కంటిన్యూ‌గా ఫిక్స్‌డ్ మదర్.
చేస్తాం మేడం.
ఓకే. మరి నువ్వు don't judge a book చేసిన తర్వాత మరి నీకేమైనా అవకాశాలు వచ్చాయా? నీ ఓన్ కాన్సెప్ట్ కాకుండా బయట ఏవైనా projects?
Don't judge a book చేసిన తర్వాతయితే నాకు <smacks lips> చాలా మంది నుండి రెస్పాన్సొచ్చింది. అందరూ బా ట్రీట్ చేశారు. చాలా అవకాశాలొచ్చాయి. ఆ తర్వాత మిడిల్ క్లాస్ డ్రామా అని వాళ్ళు పిలిచారు. వాళ్ళ దగ్గరికి వెళ్లి సంకల్పం సీరీస్ అనేది చేశాను. దాని తర్వాత నాకు కొంచెం ఫాలోవర్స్ బానే వచ్చారు. ఇదంతా సక్సెస్. దాని తర్వాత ఇంకా కొన్ని కొన్ని వచ్చాయి. బట్ అవి ఇంకా స్టార్ట్ చేయలేదు. చాలా అయితే ఉన్నాయి ప్రాజెక్ట్స్ అయితే. బట్ ఓకే చేయలేదింకా.
ఓకే, నీకంటూ ఒక ఫేమ్ వచ్చి నీ కంటెంట్ నీ యూట్యూబ్ బయటవి వచ్చాయనేసే నువ్వు ఎస్ఎల్ఎస్ ఫిలిమ్స్ ని నెగ్లెక్ట్ చేసావా?
అసలేం మాట్లాడుతున్నావు? అలాంటి క్వెషన్స్ అడుగుతారా ఎవరైనా?
మరి నువ్వు వాళ్ళు సక్సెస్ అవ్వలేదు, మరి నీకు వాళ్ళు హెల్ప్ చేసావు, నువ్వు కూడా వాళ్ళకి హెల్ప్ చేయాలి కదా.
అలా ఎలా మాట్లాడతావక్క? అసలు నాకు అవకాశం ఇచ్చింది శివన్నయ్య అయితే నాకు యాక్టింగ్, డైరెక్షన్ ఇవన్నీ నేర్పించింది లింగేష్ అన్నయ్య. వాళ్ళందరిని వదిలేసి నేనొక్కడిని సెపరేట్‌గా చేసుకుంటున్నాననేది కరెక్ట్ కాదు. వాళ్ళకి ఏ కాన్సెప్ట్స్ అంటే స్క్రిప్ట్ ఏమి లేక నేను నన్ను వాళ్ళు పిలలేదు. నాకు ఏం లేక నేను వాళ్ళని పిలలేదు. అంతే తప్ప మేమైతే ఇద్దరమే బాగున్నాము. వాళ్ళతో నేను మాట్లాడుతున్నాను. వాళ్ళు నాతో బానే మాట్లాడతారు.
అయితే ఇప్పుడు ఉన్న పలంగా నీకు వాళ్ళు ఫోన్ చేసి ఒక కాన్సెప్ట్ ఉంది sampath రావాలి నువ్వు చెయ్యాలంటే నువ్వు నీకున్న పనులు ఆపుకుని వెళ్తావా వెళ్ళవా?
ఆ! కన్ఫర్మ్‌గా ఎళ్తాను. అది తప్పకుండా వెళ్తాను కదా!
Okay okay ఓకే Sampath, sorry నువ్వు హర్ట్ అయితే.
అలా వెళ్ళకుండా ఉండలేను కదా!
అంటే ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మళ్ళీ తర్వాత వీడియో లేవు కదా మీ ఇద్దరు కలిపి, సో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ఇది అడగడం అయితే జరిగింది, తప్పుగా నువ్వు తీసుకోకు.
అవునవును.
సో మీకున్న బాండింగ్ ఏంటనేది కూడా ఆడియన్స్ తెలిసింది కదా.
లేదు లేదు. మీరైతే మాత్రం తప్పుగా అర్థం చేసుకోవద్దు. అన్నయ్యలు, మేము అయితే అందరమి బానే ఉన్నాం. మేమంటే బానే ఉంటాం. మీరు మాత్రం ఎప్పుడు తప్పుగా అర్థం చేసుకోవద్దు. అంతే నేనంతే అంతకు మించి ఏం చెప్పుకోలేను.
Thank you Sampath, ఇంత మంచిగా నీ సమయం నాకు కేటాయించి నువ్వు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thank you Rama గారు, thank you Sampath.
Thank you అక్క.
ఇంతటితో వీడియో అయిపోయింది. Bye all. Subscribe చేసుకోమని చెప్పండి రా, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి రా.
Mahiteluguammayi ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేశారు, ఇకపై కూడా మీ సపోర్ట్ నాకు కావాలి. Thank you all, bye.
Bye.